భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజలు కొలెస్ట్రాల్ పెరగడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంతకుముందు ఈ సమస్య నలభై ఏళ్ల తర్వాత ఎక్కువగా ఉండేది. కానీ ప్రస్తుత కాలంలో పిల్లలు, చిన్న వయసు గల వారు కూడా బాధితులుగా మారుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అందరూ కొలెస్ట్రాల్ గురించి అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే అధిక రక్తపోటు, మధుమేహం, గుండెపోటు, గుండె వైఫల్యం, కరోనరీ ఆర్టరీ వ్యాధి, ట్రిపుల్ నాళాల వ్యాధి వంటి వ్యాధులు సంభవించవచ్చు. అయితే చెడు కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడుతున్న వారు మూడు రకాల జ్యూస్లను తీసుకుంటే చాలా మంచిదని వైద్య నిపుణులు చెబుతున్నారు. వీటిని క్రమంగా తీసుకుంటే రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో ఇవి చాలా సహాయపడతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకోండి. సోరకాయ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరమైన కూరగాయ. దీనిని భారతదేశంలోని దాదాపు ప్రతి ఇంట్లో కూరగా ఉపయోగిస్తారు. చాలా మందికి ఈ కూరగాయ అంటే చాలా ఇష్టం. వీటితో సాంబారు చేసి తినడానికి ఇష్టపడతారు. సోరకాయలో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఒక గ్లాసు సోరకాయ రసం తాగాలి. ఇలా నెల రోజుల పాటు చేస్తే రక్తంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ తగ్గుతుంది. Beetroot juice. Beetroot చాలా ఆరోగ్యకరమైన ఆహార పదార్థం. ఇది భూగర్భంలో పండుతుంది. ప్రజలు సాధారణంగా దీనిని సలాడ్గా తినడానికి ఇష్టపడతారు. అయితే మీరు దాని రసాన్ని రోజూ తాగితే రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో ఇది చాలా వరకు సహాయపడుతుంది. బీట్రూట్లో విటమిన్ బి, ఫాస్ఫరస్ పుష్కలంగా లభిస్తాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మన ఆరోగ్యానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. కాకరకాయ జ్యూస్. కాకరకాయ రుచి చాలా చేదుగా ఉంటుంది. అందుకే చాలా తక్కువ మంది దీనిని తినడానికి ఇష్టపడతారు. కానీ ఈ కూరగాయలో vitamin A, vitamin E, vitamin K, fibre పుష్కలంగా ఉంటాయి. మీరు ప్రతిరోజు కనీసం ఒక గ్లాసు కాకరకాయ రసాన్ని తాగితే కొన్ని రోజుల్లో తేడాను గమనించవచ్చు.